మరి ఫోన్ చేశాడు.
మా స్ఫూర్తివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి తలదన నిలిచిన నేతవు భ్రాతవు దూతవు స్వామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్ను మా కష్టమంత నీదే. నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
Managed WordPress hosting by Hostinger. Here are 3 super features to improve your website's performance. 1. Our in-house built CDN connects a global network of servers to deliver content quickly. 2. Hostinger servers use LiteSpeed technology for the best loading speeds possible. 3. Object Cache stores the database query results in a fast access memory for faster response times. Check out their impact on your site with Google's Core Web Vitals reports. For Rockstar Security, we provide a malware scanner and in-house built firewall and DDoS mitigation. Let your visitors know your website is safe to browse thanks to automatically installed SSL certificates. All free of charge. Updates and backups are automatic and instant. We proactively monitor your websites for errors, notifying you and helping you fix them. Need a hand starting your site? Enter a prompt and Hostinger's rocking AI tools will generate unique content for your pages. Already have a website? Migration to Hostinger is quick, automatic, and free. Our dedicated team of experts is always here to help. A crowd of more than 2 million Hostinger clients is cheering for you. Check out their green star reviews. Managed WordPress hosting the way it should be. Get Hostinger. 3, 2, online.
మన ప్రభుత్వానికి ముందు కూడా మీరు చాలా ప్రభుత్వాలు చూశారు. నేను చాలా చిన్న పిల్లోడిని, నాకన్నా పెద్దోళ్ళు, నాకన్నా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, నాకన్నా చాలా చాలా అనుభవం ఉందని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలా మంది ముఖ్యమంత్రులుగా కూడా పనిచేశారు.
చాలా సంతోషం అన్నా.
నాకన్నా ముందు 75 ఏళ్ల ముసలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు. ఆయన ఏకంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. మరి అటువంటి గొప్ప గొప్ప పాలనలు కూడా మీరు చూశారు కదా. నేను చాలా చిన్నోడిని, ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. సిద్ధం,
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం.
ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ జైత్ర యాత్ర అయితే, మోసాల బాబు పార్టీకి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను.
చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. ఒంటరోడు జగనంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం. ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడా ఎల్లప్పుడు సిద్ధం.
గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా. రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదిది. మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తా ఉన్నాం.
రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా సిద్ధం సిద్ధం, అభివృద్ధిని చూస్తావా సిద్ధం సిద్ధం, పల్లె పల్లెకొస్తావా సిద్ధం సిద్ధం, ప్రభుత్వ బడికి వస్తావా సిద్ధం సిద్ధం, గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం, వాలంటీర్లు చూస్తావా సిద్ధం సిద్ధం. వాడు వీడు చెప్పటన్న కూడి రండిరా, ఆంధ్రలోని ప్రతి గడపను అడిగి చూడరా. పెద్ద కొడుకులాగా జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక ఫ్యాను గుర్తుకు ఓటేస్తామంటూ. ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరన్నీ చెప్పినా మా గెలుపు తథ్యం.
ఏ ఇటు ప్రజల నమ్మకం, అటు అధికార దాహం, సై అంటే సై సై రా, ఎప్పుడు మేం సిద్ధం.
ఖచ్చితంగా మళ్ళీ 2 నెలలు తిరక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా, మీ ముఖ్యమంత్రిగా, మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని, మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని.
మాట ఇస్తే తప్పడు, సిద్ధం సిద్ధం. మడమ వెనక తిప్పడు, సిద్ధం సిద్ధం. కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం. పట్టు విడవనోడురా, సిద్ధం సిద్ధం. రాష్ట్రమంతా తిరుగుతాం, సిద్ధం సిద్ధం. సంక్షేమం చూపుతాం, సిద్ధం సిద్ధం. ఏ సుక్క మడత పెట్టినాము చూసుకోండిరా, ప్రజల పరిపాలనకు గుర్తే ఇదిరా. మేనమామలాగా జగను వెన్ను తన్నుకున్నదంటూ రాజన్న రాజ్యాన్నే మళ్ళీ సాధిస్తామంటూ. ఇటు పక్క లోకలు, అటు నాను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం. ఇటు పక్క సింగిలు, అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం. ఆ బడుగుల్ని అడుగుతావా? సిద్ధం సిద్ధం. బలహీనులను అడుగుతావా? సిద్ధం సిద్ధం. ఆ మైనార్టీలను అడుగుతావా? సిద్ధం సిద్ధం. మహిళలను అడుగుతావా? సిద్ధం సిద్ధం. ఆ బీద బిక్కి నడికి చూడు, సిద్ధం సిద్ధం. ఆ యువకుల్ని కలిసి చూడు, సిద్ధం సిద్ధం. కుల వృత్తులను అడిగి చూడు, సిద్ధం సిద్ధం. కార్మిక కర్షకులను అడుగు, సిద్ధం సిద్ధం. ఆ గ్రాఫిక్కుల ప్రగతి కాదు చూసుకోండిరా, కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా. సొంత అన్నలాగా జగను తోడు నీడ ఉన్నదంటూ రేపటి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాడంటూ. ఇటు పక్క రియల్ హీరో, అటు పక్క రీలు హీరో, 175 సీట్ల గెలుపెవరితో చూద్దాం. ఇటు పక్క సింహము, అటుగుంటా నక్కలు, గర్జించి నిలబడ్డం పోరుకు మే సిద్ధం.